మధ్యతరగతి ప్రజల నెలవారీ ఖర్చులు మరింత పెరగనున్నాయి. ముడి పదార్థాలు, ఉత్పాదక ఖర్చులు పెరగడంతో ధరల పెంపు తప్పడం లేదని కంపెనీలు చెప్తున్నాయి. సగటున ధరలను ఒకటి నుంచి ఐదు శాతం పెంచేందుకు ఏర్పాట్లు చేశాయి. సబ్బులు, బాడీ వాష్ల ధరలు రెండు నుంచి తొమ్మిది శాతం, కేశ సంరక్షణ నూనెల ధరలు ఎనిమిది నుంచి పదకొండు శాతం, ఎంపిక చేసిన ఆహార పదార్థాల ధరలు మూడు నుంచి పదిహేడు శాతం పెరగనున్నట్లు సమాచారం. ఇంట్లో రోజూ వాడే సబ్బులు, నూనెలు, noodles, గోధుమ పిండి, ఇతర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. ఇప్పటికే కొన్ని కంపెనీలు ధరలు పెంచగా మిగతా కంపెనీలు రేపో మాపో పెంచేందుకు సిద్ధమయ్యాయి. విప్రో కంపెనీ తన santoor సబ్బుల ధరలను ఏకంగా మూడు శాతం, కాల్గేట్ పామోలివ్ బాడీ వాష్ల ధరలను పెంచింది. స్వల్పకాలంలో కమోడిటీల ధరల పెరుగుదల కారణంగా ధరలను సవరించబోమని హిందుస్థాన్ యూనిలివర్ ప్రకటించింది. అయితే తన ఉత్పత్తులైన డావ్ సబ్బుల ధరలను రెండు శాతం, చర్మ సంరక్షణ ఉత్పత్తుల ధరలను నాలుగు శాతం వరకు, నెస్లే కాఫీ ధరలను ఎనిమిది నుంచి పదమూడు శాతం, మ్యాగీ ఓట్స్ noodles ధరలను ఏకంగా పదిహేడు శాతం పెంచింది. Procter and Gamble hygiene and health care, Jyothy Labs తమ డిటర్జెంట్ల ధరలను ఒకటి నుంచి పది శాతం వరకు పెంచాయి. టాటా కన్జ్యూమర్, డాబర్ ఇండియా, ఇమామీ సంస్థలు ఈ ఏడాది తమ ఉత్పత్తుల ధరలను ఒకటి నుంచి ఐదు శాతం మధ్య పెంచుతామని ప్రకటించాయి. గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ సబ్బుల ధరను నాలుగు నుంచి ఐదు శాతం వరకు పెంచింది. ఐటీసీ ఆశీర్వాద్ హోల్ వీట్ గోధుమ పిండి ధరలను ఒకటి నుంచి ఐదు శాతం పెంచింది.